Yee Babuki Pellavuthunda కథ రచన మూలా వీరేశ్వరరావు, కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మురారి కుర్రాడు బుద్ధిమంతుడే, ఒక్కడే కొడుకు, సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం. పెళ్లి వయసు వచ్చిందని సంఘం బంధుమిత్రులు గుర్తించి పెళ్లి పెళ్లి అని చెవిలో జోరీగలా పోరు పెట్టడంతో పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టారు తల్లిదండ్రులు. ముందుగా వచ్చిన సంబంధం మేనమామ మంగపతి కూతురు అలివేలు. అలివేలుకి ఏదో మొగుడికి వాట్సాప్ ఇచ్చే చదువు ఉంది. అలివేలు టాలెంట్ టెన్త్ దాటకపోవడంతో మంగపతి పెళ్లికి డిసైడ్ అయ్యాడు. మురారి కాదన్నాడు ఈ సంబంధాన్ని. ఏమంటే మేనరికం వద్దన్నారు సైజ్ ప్రకారం అన్నాడు. సమరం చెప్పారన్నాడు. మేనమామతో సమరానికి సిద్ధమన్నాడు. నా కూతుర్నే కాదంటున్నావు, నీకు పెళ్ళెలా కుదురుతుందో చూస్తాను అన్నాడు మంగపతి కోపంగా. మురారి తన వివరాలు మిథ్యా మ్యాట్రిమోనీ డాట్ కాంలో పెట్టాడు. విద్య అనే సాఫ్ట్వేర్ అమ్మాయి పెళ్లి చూపులకు పిలిచింది. ఇద్దరూ డాట్ నెట్టేనని ఎగిరి గెంతింది. అన్ని వివరాలు తెలుసుకుని మీరు మా శాఖే అని సంబరపడి హనీమూన్ ఎక్కడికి వెళ్దామంటారు అని అడిగింది. సడన్గా అలా అడిగేసరికి మురారికి ఏం చెప్పాలో తెలియక మలక్పేట అన్నాడు. అక్కడికెందుకు? మా ఫ్రెండు రమ్మన్నాడు. హనీమూన్కి మాల్దీవులు పెడతారో లేదా మనాలి పెడతారో, అంతేకాని మలక్పేట లేదా గుంటూరు జిల్లాలో ఉన్న చిలకలూరిపేట వెళ్ళరు. సరే అన్నాడు నీరసంగా. ఇదో దద్దోజనం అనుకుంది. ఆ సంబంధం అలా తప్పిపోయింది. ఒక అమ్మాయి ప్రొఫైల్ తెగ నచ్చడంతో మురారి ఫోన్ చేశాడు. మీ పేరు అడిగాడు. నళిని. బాగుంది. నా పూర్తి ప్రొఫైల్ చదివారా? నాకొకసారి పెళ్ళయింది అంది నళిని. విధి వక్రీకరించి మీకు అలా జరిగింది. మీ భర్త ఎలా చనిపోయారు? విధి కాదు వంకాయ కాదు, గొరగబెడుతున్నాడని పొడిచి పారేశాను చెప్పింది. వెంటనే ఫోన్ పెట్టేసి గటగటా గ్లాసుడు నీళ్లు తాగాడు మురారి. తరువాత జాతకాలు నచ్చక కొన్ని, మురారి బామ్మకి నచ్చక కొన్ని, అమ్మా నాన్నలకి నచ్చక కొన్ని అలా సంబంధాలు తప్పిపోయాయి. ఒక అమ్మాయి ఇల్లరికం వచ్చేయమంది. ఆ అమ్మాయి తండ్రికి paper mill, saw mill, rice mill ఉన్నాయి. ఈ అమ్మాయికి భర్త కావాలా లేక సా మిల్లులో పనిచేసే పనివాడు కావాలా అని మురారికి అనుమానం వచ్చింది. కాలం జరజరా పాకి మురారి స్నేహితులకు పెళ్ళిళ్ళయి ఒక బిడ్డకి జన్మనిచ్చారు. ఏడాది తర్వాత ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ సంబంధం వచ్చింది. అమ్మాయి పేరు పరిమళ. పెళ్లి చూపుల్లోనే అడిగింది, ఇంట్లో షార్ట్ వేసుకుంటా అభ్యంతరమా అని.
మురారి తండ్రి చెప్పాడు, అమ్మా షార్ట్సు బికినీలు సంప్రదాయం కాదమ్మా అని. తర్వాత ప్యాకేజీ ఏజ్గా పడిగింది. మురారి ప్యాకేజీ లక్ష అరవై తొమ్మిది వేలు, పరిమళ ప్యాకేజీ లక్ష డెబ్బై వేలు. ఏజ్ గ్యాప్ మూడు సంవత్సరాల ఆరు రోజులు అంతే. సంబంధం వదిలేసింది పరిమళ తల్లి పూర్ణ. మురారి స్నేహితుడు శేఖర్ కనపడి తన బాధ చెప్పుకున్నాడు. భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు, షాదీ మాటే వద్దుగురు అని పాడడం మొదలుపెట్టాడు. పెళ్ళై ఏడాదే కదా, ఎందుకు ఇలా పాడుతున్నావు అని అడిగాడు మురారి. ఏం చెప్పను, నా భార్యకి కిచెన్ ఎలర్జీ, షాపింగ్ ఎనర్జీ, మొత్తం క్రెడిట్ కార్డు గీకేస్తుంది. క్రెడిట్ కార్డ్ ఇంట్రెస్ట్ కట్టడానికి బ్యాంక్ లోన్ తీసుకున్నా. పెళ్లికి ముందు నా భార్య వరమనుకున్నా, క్షవరమని తరువాత తెలిసింది అని శేఖర్ వాపోయాడు. పెళ్ళయ్యాక గృహప్రవేశం అంటే సింహం గుహలోకి వెళ్లడమే అని అనిపించింది మురారికి. మేనమామ మంగపతి వచ్చి తన శాపం ఫలించిందన్నాడు. మురారికి జీవితం మీద విసుగు వచ్చి ప్రజాపిత బ్రహ్మకుమారిలో జాయిన్ అవుతానన్నాడు. మధ్యలో శంకరుడి భజగోవిందం చదవడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత తెలుసున్న వాళ్ళ ద్వారా ఒక సంబంధం వచ్చింది. ఆ సంబంధం కామ్రేడ్ కామేశ్వరి. కామేశ్వరి కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి బయటకు వచ్చింది. కామేశ్వరికి తల్లి తండ్రి లేరు. మేనత్త మంగలక్ష్మి ఉంది. కామేశ్వరితో పెళ్లి చూపులు ఏర్పాటయ్యాయి. వంట పని ఇంటి పని ఆడవాళ్లే చేయాలా మీ అభిప్రాయం అడిగింది కామేశ్వరి. సాధారణంగా వాళ్లే చేస్తారు కదండి. అనాదిగా ఆడదాన్ని వంట ఇంటికే పరిమితం చేయాలన్నది మీ బూర్జువా మనస్తత్వానికి అద్దం పడుతోంది అంది కామేశ్వరి. బూర్జువా పదం విని మురారి దడుచుకున్నాడు. కారల్ మార్క్స్ క్యాపిటల్ చదివారా? ఇప్పుడే ఆ పేరు వింటున్నా. మార్క్స్ని చదవలేదంటే మార్పు అంగీకరించని మీ ఫ్యూడల్ సంస్కృతి తెలుస్తోంది అంది కామేశ్వరి. ఓర్నాయనో ఇలా చావుగొట్టేస్తుంది, బూర్జువా అంటుంది, ఫ్యూడల్ అంటుంది అని నెత్తిమీద చేతులు పెట్టుకున్నాడు మురారి. ఒక పాట పాడమ్మా అడిగింది మురారి తల్లి. నాంపల్లి టేషను కాడి రాజాలింగో అని అందుకుంది. మురారికి స్పృహ తప్పింది. పెళ్లి అనేది ఒకటుందని, అది మగవాళ్ళు ఆడవాళ్ళని చేసుకుంటారని మర్చిపోయి మురారి బుద్ధిగా ఉద్యోగం చేసుకుంటున్నాడు. ఆ రోజు ఆదివారం. ప్రశాంతంగా నిద్రపోయి లేచిన మురారి కళ్ళు ఎవరో మూశారు. ఎవరా అని చూస్తే ఎదురుగా అనుపమ, ఇంటర్మీడియట్లో మురారి క్లాస్మేట్. నువ్వా అను? అవును అనునే. అప్పుడు లెటర్ రాసి చివాట్లు తిన్నావు అని గలగలా నవ్వింది. ఇంటర్ తర్వాత నాన్నగారికి ట్రాన్స్ఫర్ అయింది.
మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత నాకోసమే వచ్చావా? కాదు, వచ్చాక నువ్వు కనపడ్డావు. సాఫ్ట్వేరా? కాదు, బ్యాంక్ ఉద్యోగం అంది అనుపమ. అమ్మయ్యా, బతికించావు, లవ్ you అను అని అనుపమని కౌగిలించుకున్నాడు. ఇలా అతిథుల్ని కౌగిలించుకుంటారా? నువ్వు తిది లేకుండా నా జీవితంలోకి వచ్చిన దేవతవి. దేవతో మరొకటో అప్పుడే తీర్మానించకు. పెళ్ళైతే చాలే, మిగతా గొడవలు తర్వాత చూద్దాం. మురారి అనుపమల వివాహం జరిగింది. రెండేళ్ల తర్వాత తిరుపతిలో ఒక అమ్మాయి కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని పెదానికి లిప్స్టిక్, హ్యాండ్ బ్యాగ్తో వయ్యారంగా నడుస్తోంది. వెనకాల రెండు పెద్ద ట్రావెల్ బ్యాగులతో రొప్పుతూ నడుస్తున్నాడు మురారి. ఏడుకొండలవాడా, మాకు పెళ్ళంటే రెండు ట్రావెల్ బ్యాగులు, గోవిందా గోవిందా అన్నాడు. మురారి కేసి చిరుకోపంతో చూసి, నా వెనుక నీ నడక అంది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.